రాష్ట్ర ప్రయోజనాల కోసం కూటమి అభ్యర్థులను గెలిపించాలని రాష్ట్ర Kapu JAC convener, Telugu Desam party రాష్ట్ర కార్యదర్శి వాసిరెడ్డి యేసుదాసు, బీజేపీ కాకినాడ నియోజకవర్గ కన్వీనర్ గట్టి సత్యనారాయణ, రాష్ట్ర కాపు జేఏసీ కన్వీనర్ ఆరెడ్డి ప్రకాష్, కాపు నాయకులు ఆకుల రామకృష్ణ పేర్కొన్నారు. కాకినాడ టీడీపీ జిల్లా పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. రాష్ట్ర కాపు జేఏసీ ఆధ్వర్యంలో తిరుపతి నుంచి ఓటమి అభ్యర్థులకు మద్దతుగా సమావేశం నిర్వహించడం జరిగిందన్నారు. 45 అసెంబ్లీ నియోజకవర్గాల అభ్యర్థులను కలవడంతో పాటు 25 పార్లమెంటు అభ్యర్థులను కలిసి ప్రచారం చేయడం జరిగిందని తెలిపారు. రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఎన్డీఏ ప్రభుత్వానికి ఆదరణ లభిస్తుందని తెలిపారు. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ విమర్శించిన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ప్రజలు తగిన గుణపాఠం చెప్తారన్నారు. అదేవిధంగా పిఠాపురంలో 1,00,000 ఓట్లతో చరిత్రలో పవన్ కళ్యాణ్ గెలుపుగా నిలిచిపోతుందని తెలిపారు. గత ప్రభుత్వంలో కాపులకు రిజర్వేషన్ కల్పిస్తూ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వాలు పంపించడం జరిగిందని తెలిపారు. ఆ రిజర్వేషన్ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రద్దు చేయడం జరిగిందని, కాపులకు తీవ్ర అన్యాయం చేశారని ఆరోపించారు. ఈ సమావేశంలో వెంకటేష్ నాయుడు, ప్రసాద్, తాతాజీ ధనరాజు, నిరంజన్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కాపు జేఏసీ తరఫున పర్యటన చేసి విజయవంతంగా ముగింపు ఇక్కడ చేసుకున్న సందర్భంగా మా నాయకులు దాస్ గారికి కానీ, ఆకుల రామకృష్ణ గారు, అలాగే ఆర్ఎన్ ప్రకాష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు మరియు అభినందనలు. ఇక్కడ ముఖ్యంగా ఒక విషయం నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. కాకినాడ టౌన్లో కాపుల పరిస్థితి ఎలాగే ఉందంటే అత్యంత దయనీయమైన స్థితిలో ఉన్నారండి. వాళ్ళలో చైతన్యం కలిగించాల్సిన రోజు రానే వచ్చింది ఇంకో 2-3 రోజుల్లో. దయచేసి కాకినాడలో ఉన్న ప్రతి కాపు వాళ్ళ ఆత్మగౌరవాన్ని చూపించే సమయం ఆసమైంది. పబ్లిక్గా మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారిని లకారంతో తిట్టిన ఈ దుర్మార్గుడికి తగిన బుద్ధి చెప్పి కాపుల ఆత్మగౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి కాపోడు, ముఖ్యంగా కాకినాడ మహిళలు తీసుకోవాలని ఈ సభా వేదికగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
కూడా 3 రోజుల్లో మంచి విజయాలు సాధించబోతా ఉన్నాం కనుక మరి జనసేన, బీజేపీ, టీడీపీ ఈ మహాకూటానికి ఇచ్చేసిన జేఏసీ పెద్దలు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అదేవిధంగా నా కుటుంబ సభ్యులైన అన్ని ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. మరి మేము రాష్ట్ర వ్యాప్తంగా చిత్తూరు జిల్లా తిరుపతిలో మొదలుపెట్టాం. కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాల తాలూకా ఓట్ల కోసం కూటానికి మద్దతు ఇవ్వమని అడగటం జరిగింది. ఇప్పటికి 35 రోజులు 40 రోజులు బట్టిగా తిరుపతి నుంచి చిత్తూరు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గం కుప్పం, అలాగే 6 ఉమ్మడి జిల్లాలు ఉన్నాయి. అక్కడ 4 రాయలసీమ జిల్లాలో, ఒకటి నెల్లూరు, ప్రకాశం. అదేవిధంగా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అదేవిధంగా కృష్ణా, గుంటూరు, ఉభయ గోదావరి జిల్లాలో ఉమ్మడి 13 జిల్లాల్లో 45 నియోజకవర్గాల్లో ఉడతా పడతా సాయంగా ప్రెస్ మీట్లు పెట్టి కాపు, తెలగ, బలిజ కులాలని మేల్కోవాలా, ఇది చాలా కీలకమైన ఎలక్షన్ అని చెప్పి అందరికీ చెప్పుకుంటూ 25 పార్లమెంట్ సభ్యులు కలిసాం, 45 శాసనసభ్యులుగా పోటీ చేస్తున్నామని కూడా కలవడం జరిగింది. ఈ జేఏసీ ద్వారాగా కలిసి ఆ ప్రాంతాల్లో ఉన్న కాపు సంఘాలని, బలిజ సంఘాలని, తెలగ సంఘాలని, ఒంటరి సంఘాలని కూడా కూర్చోబెట్టుకుని ఈ కూటానికి 100కు 100% కూడా మనం మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇది ఒక జాతి ప్రయోజనాలతో పాటు ఈ రాష్ట్ర ప్రయోజనాలు కూడా చాలా అవసరం అని చెప్పి చెప్పుకుంటూ రావడం జరిగింది. ఈరోజు కాకినాడ జిల్లా హెడ్ క్వార్టర్లో ముగింపు సభ, ముగింపు ప్రెస్ మీట్ ఇక్కడ పెట్టడం జరిగింది. మీ అందరి దగ్గర కూడా అనేక ప్రాంతాల్లో అనేక సమస్యలు, అనేక పద్ధతులు, అనేక మార్పులు, ప్రాంతాలు వేరు, అందరూ ఒకటే అన్న భావంతో అన్ని రకాలుగా కూడా మాట్లాడుకుంటూ మరి రాయలసీమ జిల్లాకి వెళ్తులోకి కాపులను బలిజలు అంటారు, కోస్తా ఆంధ్రాకి వచ్చేలోకి కాపులు అంటారు, అదేవిధంగా విజయనగరం, శ్రీకాకుళం వెళ్తే ఒంటరులు అంటారు, తెలగలు అంటారు. ఈ రకంగా ప్రాంతాల వారీగా మాట్లాడుకుంటూ మధ్యలో తూర్పు కాపు పెద్దలు కూడా కలిసి మేము కూడా మద్దతు ఇస్తున్నామని అనేక ప్రాంతాల్లో సంఘాలు రావడం జరిగింది. కొంతమంది బలిజ సోదరులు వచ్చారు, కొంతమంది మున్నూరు కాపులు కూడా విజయవాడ ప్రాంతాల్లో ఉండి వారు కూడా ఈ ప్రెస్ మీట్కే మా పర్యటనకు కూడా మద్దతు ఇచ్చారు. వారందరికీ కూడా కాపు, తెలగ, బలిజ, ఒంటరి, మున్నూరు కాపు, తూర్పు కాపు, మరి ఈ 45 రోజుల్లో దీంట్లో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా మమ్మల్ని ఎంతో ఘనస్వాగతం పలికి వారి వారి ప్రాంతాల్లో తీసుకెళ్ళి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి అనేక మర్యాదలు చేశారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా కాకినాడ పట్టణంలో మరి కొండబాబు గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు ఉదయ్ శ్రీనివాస్ గారు గ్లాస్కి, కొండబాబు గారికి సైకిల్కి, అదేవిధంగా కాకినాడ రూరల్ గొత్తులోకి బొంతు నారాయణ గారి గ్లాస్కి, పెద్దాపురం ఒత్తులోకి నిమ్మకాయల చినరాజప్ప గారికి, జగ్గంపేట ఒత్తులోకి జ్యోతుల నెహ్రూ గారికి, అదే పత్తిపాడు ఒత్తులోకి సత్యప్రభ గారికి, తునేత్తులోకి యలమల దివ్య గారికి పిఠాపురం మేము చెప్పక్కర్లేదు, మీ అందరూ కూడా తెలుసు. మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఒక చరిత్ర సృష్టించబోతా ఉన్నారు ఈ రాష్ట్రంలో. ఒక ఈ ఆంధ్ర రాష్ట్రం మ్యాప్లో పిఠాపురం నియోజకవర్గం ఉందని భారతదేశానికి తెలిపిన మహానుభావుడు మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు. ఈ కూటానికి కారణం పవన్ కళ్యాణ్ గారు. అటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా మా జేఏసీ తరఫున కూడా పెద్దలందరికీ అక్కడికి వెళ్ళటం, మేము తిరగటం కూడా జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ.
నేను ఆరేటి ప్రకాష్, అలాగే వాసిరెడ్డి యేసుదాస్ గారు, రామకృష్ణ గారు, మేమందరంతో పాటు ఆయా జిల్లాలలో ఉన్న కాపు జేసీ నాయకులతో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ ఎన్డీఏ కూటమికి అనుకూలంగా ప్రచారం చేయడం జరుగుతూ వచ్చింది. చాలా సంతోషమైన విషయం ఏంటంటే, మేము తిరిగిందని మాకు అర్థమైంది ఏంటంటే, మేము తిరిగేటప్పుడు ఏంటి అలా ఎలక్షన్ ఎలా ఉంటుందని ఆందోళనతో బయలుదేరితే ప్రతి చోట కూడా ఎన్డీఏకి విపరీతమైన మద్దతు కనిపించింది. ఒక స్లైడింగ్ విక్టరీకి రేపు 13వ తారీఖున మనందరం వెళ్ళబోతున్నామని చెప్పేసి సగర్వంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే అన్ని ప్రాంతాల్లో కూడా, ఇటు రాయలసీమలో కానివ్వండి, అటు ఉత్తరాంధ్రలో కానివ్వండి, కోస్తా జిల్లాలో కానివ్వండి, ఎక్కడ చూసినా సరే ఈ దగులుబాజీ ప్రభుత్వం, ఈ దౌర్జన్య ప్రభుత్వం, ఈ కక్ష సాధింపు ప్రభుత్వం, ఈ అనాకార ప్రభుత్వం, లేకపోతే ఇటువంటి ప్రభుత్వాన్ని ఎంత తొందరగా ఈ రాష్ట్రం నుంచి పంపించేద్దామని చెప్పేసి కేవలం మా జాతి కాదు, ఈ రాష్ట్రంలో అన్ని కులాలు కూడా ఏకతాటి మీద రేపు ఓటు అయిపోతున్నామని చెప్పి మేము గమనించాం. అది చాలా చాలా సంతోషదాయకమైన విషయంగా మీ అందరికి మనం చేస్తున్నాం. ముఖ్యంగా మనం చూసినట్టయితే మా పర్యటనలో మేము అబ్జర్వ్ చేస్తుంది జాతి ప్రయోజనాలు, అలాగే రాష్ట్ర ప్రయోజనాలు. ఇంకోటి కేవలం మా కాపులకే కాదు, ఇక్కడున్న అన్ని కులాలకు కూడా ప్రత్యక్షంగా పరోక్షంగాను ఈ ప్రభుత్వం తీవ్ర అన్యాయం, తీవ్ర నష్టం జరుగుతూ వచ్చింది. SC sub plan, ST sub plan, BC sub.
ప్రధానంగా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఒక ప్రధాన ఘట్టంలో ఉన్నాం మనం. దేశ భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు నిర్దేశించే ఎన్నికలు కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాల జేఏసీ, దానికి సంబంధించిన ప్రతినిధులు మరియు పౌర సమాజానికి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రధానంగా మేము గతంలో చంద్రబాబు నాయుడు గారి మీద అనేక ఉద్యమాలు చేసి కొన్ని ఫలితాలు ఆ రోజున సాధించడం జరిగింది. ఆ ఫలితాలు ఒక్కసారి విశ్లేషిస్తే ఆ రోజున మొట్టమొదటిగా కాపుల యొక్క ప్రధాన డిమాండ్ అయినటువంటి బీసీ రిజర్వేషన్ని అసెంబ్లీలో బిల్లు పెట్టి కేంద్రానికి పంపించడం జరిగింది ఎఫ్ కేటగిరీలో. అది రావడం లేట్ అవుతూ ఉందన్న సందర్భంలో కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సారథ్యంలో EWS economic weaker section reservation 10% quota దేశవ్యాప్తంగా అమలు జరుగుతున్న సందర్భంలో దాంట్లో 5% ఈ తెగలకి కేటాయిస్తూ రాష్ట్ర అసెంబ్లీ తీర్మానం చేసి గెజిట్ ఉత్తర్వులు కూడా ఇవ్వడం జరిగింది. ఈ 5% వల్ల విద్యా ఉద్యోగ అవకాశాల్లో ఈ తెగలకి ఇచ్చేలాగా ఆ రోజున ఉత్తర్వులు కూడా తీసుకోవడం జరిగింది. ఇదే కాదు, ఆ రోజు పోరాట ఫలితంగా కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. 3, 4 కాపుల యొక్క ఏటా బడ్జెట్లో 1000 కోట్ల రూపాయలు కేటాయించడం కూడా జరిగింది.
జనసేన టీడీపీ నాయకులందరికీ, మా మీడియా మిత్రులకి నమస్కారం చేసుకుంటున్నాను. అలాగే ఈ వ్యూ చూస్తున్న రేపు 13వ తారీఖున ఓటుని ఆయుధంగా వేయబోయే ఈ ప్రేక్షకులకు, అందరికీ కూడా నా నమస్కారాలు. మనం చాలామంది చేంజ్ కావాలి, చేంజ్ కావాలనుకుంటున్నాం. ఆ చేంజ్ చేసే అవకాశం మీకు వచ్చింది. రేపు 13వ తారీఖున ఒక ఓటుతో, మీ వన్న ఓటు అన్న ఆయుధంతో మీరు ఏం కోరుకుంటారో అవన్నీ చేయొచ్చు. మీకు తెలిసిన విషయమే. రాష్ట్ర అభివృద్ధి, దేశ అభివృద్ధి కావాలనే ఉద్దేశంతో ఈ ఎన్డీఏ కేంద్రంలోనూ అలాగే రాష్ట్రంలో ఈ బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి ఏర్పడి మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటూ దేశాన్ని సహకరించాలనే ఉద్దేశంతో ఇది ఫార్మ్ అయింది. మీరు అన్నీ తెలిసిన విషయాలే. ఇప్పటివరకు మనం ఏం పడ్డాం, మనకి మన ఆంధ్రప్రదేశ్ విభజన జరిగి 2013లో జరిగింది, 11 ఏళ్ళు అయిపోయింది. మన రాజధాని లేదు, ఒక పద్ధతి లేదు. అలాగే పోలవరం చాలా ఇంపార్టెంట్. ఆ పోలవరం కరెక్ట్ చేయలే, పూర్తి చేసుకోలేకపోయాం. సో మనకి రాజధాని రాష్ట్రం ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్. ఎంతో అవమానం పడుతున్నాం నిజం చెప్పాలంటే. వేరే రాష్ట్రంలో వెళ్తుంటే మీరెవరండి, మీ రాష్ట్రం రాజధాని రాష్ట్రం అంటున్నారు. ఎంత అవమానం ఆలోచించండి. ఇది మీరు అందరూ గుర్తించుకుని, అంటే మీరేంటంటే మనకి అభివృద్ధి చెందాలి. అభివృద్ధి చెందాలంటే ఎవరు చేయాలి, ఏం చేయాలి, అది ఒక మంచి ఉద్దేశం కావాల్సింది. సంక్షేమం అంటే అన్ని ఫ్రీగా ఇస్తే ఏది అవకాశం ఉండదు. ఆ ఫ్రీస్ ఇవ్వడం అవసరం ఉంటుంది, కానీ అభివృద్ధి కావాలి. అభివృద్ధి సంక్షేమం రెండు బ్యాలెన్స్ ఉండాలి. కానీ మన ప్రస్తుత ప్రభుత్వం అంతా కూడా ఓన్లీ ఫ్రీ ఫ్రీ అంటున్నారు అంతే. ఎవరు ఫ్రీ ఇస్తున్నారు? మీ ఆస్తి ఇస్తున్నారా? ఆమె అప్పు చేసి మీరు ఇస్తున్నారు. సో ఇలాంటి మీకు అవసరం ఉంటారా? మీరు ఆలోచించండి. చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే
రెండు పడవల మీద కాలేస్తే ఎలాగైపోతుంది? ఏదో పడవనే ఆ పడవ ఎక్కుదాం.